హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు అవసరమైన ప్రణాళికలను రూపొందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ IOC కార్యాలయంలో నియోజకవర్గంలోని గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయడం, ఇరిగేషన్, రోడ్లు, మిషన్ భగీరథ, విద్య, వైద్యం, వ్యవసాయం తదితర అంశాలపై సమీక్షించారు. అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని, ప్రతిపాదనలు అందించాలని పలు జిల్లాల కలెక్టర్లు అధికారులను ఆదేశించారు.
మీరే ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారానికి మీ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లడమో లేదా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధిగా నా దృష్టికి తీసుకురావడమో, రాష్ట్ర పథకాలే కాక కేంద్రం నుంచి కూడా అనేకమైనటువంటి పథకాలు ఉన్నాయి. నేను పార్లమెంట్ మెంబర్ చేసిన, దయచేసి ఆ విషయంలో మీరు ప్రోయాక్టివ్ అయి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, యానిమల్ హస్బెండరీ కావచ్చు, అన్ని రకాల స్కీమ్స్ కు ఫెడరల్ సిస్టమ్ లో సెంట్రల్ అండ్ స్టేట్ కలిసి ఉన్నాయి. సో దానికి సంబంధించి కూడా కొన్ని ప్రతిపాదనలు డిపార్ట్మెంట్ వారిగా తయారు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. రోడ్స్ కు సంబంధించి, డ్రింకింగ్ వాటర్ సంబంధించి, agriculture irrigated area irrigation department సంబంధించి కాన్సెప్ట్ వైజ్ ఒక ఐడియా కొరకు ఒక రూట్ మ్యాప్ ఉండాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, ఇతర కుటీర పరిశ్రమలకు సంబంధించినటువంటి ఎంఎస్ఎంఈ కింద తీసుకురావాలని ఆలోచన ఉంది. నేను రెవెన్యూ అధికారులను కోరుతా ఉన్నా, ల్యాండ్ బ్యాంక్ తయారు చేస్తే ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా ల్యాండ్ వెంటనే ఇవ్వచ్చు కాబట్టి ఆ విధంగా తయారు చేయండి.